Samskriti Sampada YouTube channel తరఫున అందరికీ స్వాగతం. జీవనయానం అనే శీర్షికలో శ్రీ ఎన్ రామ్మోహన్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు ముప్పది ఆరవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ రామ్మోహన్ గారికి స్వాగతం.
Thank you sir. అందరికీ వందనాలు, స్వాగతము. samskriti sampada YouTube channel లో నేను ధర్మపథములో మహనీయ కోటి మానవులు, మహనీయ కోటి అంటే వర్గము, మహనీయ గ్రూప్లో ఉండేవాళ్ళు. సమాజంలో చాలా గ్రూప్స్ ఉన్నాయి. నేను ఒక మహనీయ గ్రూప్లో పెట్టాను ఊహాత్మకంగా, దాంట్లో ఉండేవాళ్ళ కోసం ఇది. దాంట్లో anybody can be become member without any admission fee. మహనీయుల ధర్మపథంలో మహనీయ మానవుల మహాజీవనయానము, గ్రేట్ జర్నీ ఆఫ్ లైఫ్. అసలు లైఫ్ ఎంజాయ్ చేయాలన్నా చేయకూడదా? నెంబర్ వన్, what for అంటే పర్పస్ ఆఫ్ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయము. దీని మీద ఎంతమంది ఆలోచన చేస్తారో లేదో అది నాకు తెలీదు. చేసినా కూడా ఏ లెవెల్ వరకు దాన్ని అందుకుంటారో it all depends. ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల జనాభా ఉంది. మన భారతదేశంలోనే almost one fifty crores population is there. ఎప్పుడైనా నార్మల్గా we are twenty percent population wise, we are the twenty percent of the world population ఇండియాలోనే ఉంది. కంట్రీస్ నూట తొంభై ఆ ఆ పైన ఉన్నా కూడా సిగ్నిఫికెంట్ కంట్రీస్ ఒక ఇరవయో ముప్పయో ఉన్నాయి అంతే ప్రపంచంలో. ఇదే పేర్టో రూల్ అనేసి, P A R A T O, otherwise we say eighty twenty rule. వందలో ఎక్కడైనా కూడా క్వాంటిటీ వందలో ఇరవై శాతమే క్వాలిటీ ఉంటుంది, మిగిలిన వాళ్ళు కౌంట్కి పనికొస్తారు. దాన్నే మనం ఇంకొక భాషలో చెప్పేటప్పుడు we say class and mass. Class ఎప్పుడు ట్వంటీ పర్సెంట్ ఉంటారు out of mass of hundred. So this is another thing. Now my point is that purpose of life, what for we are born we do not know, why we are born we do not know, somehow we are born. Thanks or unthanks to our parents. <laughs> Unthanks అంటే we should be thankful, that's a different question. కానీ సృష్టిలో చూడండి, సృష్టిలో ఎంత మర్మము ఎంత గమ్మత్తుందంటే, పుట్టిన వానికి అందరికీ మనము ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటాము. మామూలుగా లౌకిక ప్రపంచంలో ఏ దేశము ఏ ప్రాంతమైనా డెవలప్ కావాలంటే there should be a infrastructure development. అంటే పవరు, ఎలక్ట్రిసిటీ, రోడ్స్, ట్రాన్స్పోర్టు, ఇవన్నీ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో వస్తాయి. Water facility, all those things. మరి మనిషికి పుట్టుకతోనే కావలసినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రకృతి, అడవులు, బయలాజికల్ లైఫ్, ప్లాంట్, బయాలజికల్ లైఫ్లో ఉంటే అనిమల్స్, ప్లాంట్స్, ఇవన్నీ ముందే సమకూర్చి పెట్టబడినాయి. పంచ పంచభూతాల రూపంలో మన జీవనానికి కావలసినవి. గాలి లేకపోతే బతకలేము, గాలి ఉంది. వాటర్ లేకపోతే బతకలేము, వాటర్ ఉంది. ప్లాంట్స్ ఉన్నాయి, ఆకులు తిని కూడా బతకొచ్చు. మహారాణా ప్రతాప్ ఆయన రాజ్యం నుంచి నిర్వాసితుడైనప్పుడు కొంతకాలము శత్రు ఆక్రమణతోని అడవుల్లో తలదాచుకున్నాడు. అక్కడ గడ్డితో రొట్టెలు చేసుకొని తిని ఉన్నాడు అనేసి నేను విన్నాను, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా. So plant life is there for us. Cows, buffaloes, they give milk. నేను వాటిని చంపి తినడం గురించి మాట్లాడట్లేదు. I'm a believer in hundred percent vegetarianism. Even మనము ప్రాణము లేదు అనుకున్న వాటికి కూడా ప్రాణం ఉందేమో అనేటువంటి బెనిఫిట్ ఆఫ్ డౌట్ తీసుకోవడం నా what you call a sort of ideology, a thought of process. ఈ బుక్ ఉంది, ఈ బుక్ కూడా ప్రాణం ఉండొచ్చు, we do not know. అది ఎక్స్ప్రెస్ చేయట్లేదు కాబట్టి మనం లేదనేసి మన పద్ధతిలో మనం తీర్మానించుకుంటున్నాము. I don't know how far is correct. అందుకే ఈ పుస్తకాన్ని ఇట్లా విసిరేయకూడదు, ఇక్కడి నుంచి అక్కడికి జాగ్రత్తగా పని అయిపోయిన తర్వాత మూసేసి we have to place in a particular order. ఇది మనకు అచేతనంగా కనిపించిన యొక్కటువంటి వస్తువు యొక్క పరిస్థితిని మనం ఇలా చూడగలిగినప్పుడు చిన్న చిన్న దోమలను ఈగలను కూడా చంపకూడదని జైనులు చెప్పులు వేసుకోకుండా నడుస్తారు. అంటే చెప్పులు వేసుకుంటే ఇంకా ఫోర్స్ ఎక్కువ ఉంటుంది. చెప్పులు లేకపోయినా కూడా కాలు కిందకి ఏదైనా చిన్న సూక్ష్మ జీవి రావచ్చు. మేనేజ్మెంట్లో ఒక ప్రిన్సిపల్ ఉంది, ఎప్పుడైతే లాస్ తప్పదో ఎక్కడైతే కనీసము లాని ఆ లాసు హాని అనేది వీలైనంత తక్కువ ఉండాలి అనేసి. వాళ్ళ ముక్కు కూడా ఒక రకమైన మాస్క్, అంటే చిన్న చిన్న ఇంకా సూక్ష్మంగా ఇప్పుడు ఎన్ని సూక్ష్మజీవులు ఉన్నాయంటే మనకి మైక్రోస్కోప్ ద్వారా చూస్తే తప్ప కడబ కనబడని లెవెల్ సూక్ష్మజీవులు కూడా ఉన్నాయి. ఎంత విశాలమైన ఎంత విశిష్టమైన ప్రకృతి, it's a very great wonder ప్రకృతిలో ఉంది. Then I come back to my point of what is the purpose. We are somehow born. Having born, మన పేరెంట్స్ మనల్ని మనకి ఫ్రీ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ ఇచ్చారు.
కదా. మనకు పుట్టగానే బయటపడేయచ్చు కదా మనల్ని, వీళ్ళు అనవసరము మాకు ఈ మధ్యలో ఇదనేసి అట్లా జరగదు. రెండు కారణాలు, స్వతహాగా తల్లిదండ్రులకు తమ పిల్లల పట్ల ప్రేమ ప్రకృతిలోనే నిబిడమై ఉన్నది. Number two, it's a legal offence also. Any law of the country, ప్రపంచంలో చాలా వరకు కాన్స్టిట్యూషన్ కానీ న్యాయ వ్యవస్థ కానీ sixty seventy percent humanity basis మీదనే ఉన్నది అప్రాక్సిమేట్గా. ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ జాగ్రఫికల్ కానీ వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలను బట్టి కొంచెం డిఫరెంట్గా ఉన్నప్పటికీ కూడా seventy percent it is common. So you a no human has having a right to take others life or his own life. మన దగ్గర కూడా, మన భారతదేశంలో కూడా ఆత్మహత్య నేరము అంటే I'm not immediately what is the present position I'm not able to say. ఆత్మహత్యకు యత్నించినప్పుడు రెండు జరుగుతాయి, సఫలము విఫలము. సఫలమైతే ఇంకా కేసు క్వశ్చనే లేదు, విఫలమైనప్పుడు there used to be a case. ఇప్పుడు అది లేనట్టుంది to the extent I remember, but whatever, that is a different question. మనిషికి స్వేచ్ఛ ఉంది, కానీ అది సమాజ శ్రేయస్సుకు లోబడి ఉండాలి. సమాజ శ్రేయస్సుకు భంగము కలిగించేటువంటి వ్యక్తిగత స్వేచ్ఛని లా పర్మిట్ చేయదు, ఈవెన్ సమాజం కూడా పర్మిట్ చేయదు. మరి లా బల బలవంతమైనదా సమాజము బలవంతమైనదా అంటే సమాజమే బలవంతమైనది. ఏదైనా లాని సమాజంలో విశిష్ట వ్యక్తులు కానీ సమాజం మొత్తం కానీ యాజిటేషన్ రూపంలో కానీ ఏదో రూపంలో దాన్ని ఆ చట్టాన్ని వెనక్కి తీసుకు దాన్ని రద్దు చేయడం కానీ వెనక్కి తీసుకుపోయినటువంటి సామర్థ్యం సమాజానికి ఉంది. ఎందుకంటే లా అనేది సమాజ హితంలో ఉండాలి, సమాజానికి వ్యతిరేకంగా ఉండడానికి వీలు లేదు. సో లా అండ్ ప్రాక్టీస్, నేను బ్యాంకింగ్ బ్యాక్గ్రౌండ్ కనుక law and practice of banking అనే ఒకటి అంశము, దాంట్లో లా ఉంటుంది, బ్యాంకింగ్ లాస్ ఉంటాయి, కానీ practice prevails, practice prevails. So ఇది this is another thing. Now we are talking life, post marriage life, life after marriage, post P M L, post marriage life గురించి మాట్లాడుతున్నాము. మ్యారేజ్ అయింది, ఓకే. మ్యారేజ్ ఎవరి మధ్యలో జరుగుతుంది అనేది కూడా ఒక పార్ట్లీ నిర్వివాదాంశము, పార్ట్లీ వివాదాంశము. సేమ్ జెండర్ వాళ్ళు కూడా మ్యారేజ్ చేసుకుంటున్నారు. అంటే భావంలో I'm married to my work అంటారు, అంటే వర్కాలిక్, పని పట్లనే ఎక్కువ మక్కువ ఉన్నవాడు, మిగిలిన వాడికి ఇల్లు ఇదంతా పెద్ద పట్టదు, ఏదో రాత్రి వస్తాడు ప్రొద్దున పోతాడు.
అలాగా కొంతమంది రేర్గా కానీ వివాహానికి విముఖత, వివి వివాహానికి విముఖంగా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టము, అభిరుచి, దాంట్లో మనం తప్పుపడడానికి లేదు. అంటే జన్యుపరంగా కానీ స్వభావ రీత్యా కానీ they may not be willing to get married. ఇప్పటికి కూడా మనం సమాజంలో అక్కడిక్కడ చూస్తే సింగిల్ పర్సన్స్ చాలామంది ఉన్నారు. నాకు తెలిసిన ఒక మిత్రుడే ఉన్నాడు. అదర్వైజ్ ఆల్సో కూడా ఆడవాళ్ళు కూడా చాలామంది మీ వారు ఏం చేస్తారు అని మామూలుగా అడుగుతుంటే లేదండి I'm single అంటారు. So we need to respect their what you call the way of living కానీ వాళ్ళ అభిప్రాయాన్ని కానీ మనం ఏమాత్రం కూడా we should not think it otherwise. అయితే ఇక్కడ నేను ఒక విషయము అంటే ఇవన్నీ నేను ఒక రకమైనటువంటి డిబేట్ అంటే నేను ఒక్కడిని మాట్లాడుతున్నా కూడా మీ అందరూ కూడా దీని మీద విచారణ చేయాలనేటువంటిది నా యొక్క అభిప్రాయము. విన్న తర్వాత వింటున్న సందర్భంలో ఆ తర్వాత మీరు ఫోన్లో నాతో ఎవరైనా మాట్లాడొచ్చు, ఇది చూసిన వాళ్ళు ఫోన్ నంబరు వారి దగ్గర ఉంటుంది, బిట్టు గారి దగ్గర. అంటే దీని మీద ఏమన్నా ఈ విషయాన్ని ఫర్దర్గా తీసుకెళ్ళడానికి we can do always that one. అన్నిటికీ ఎలిజిబిలిటీ సర్టిఫికెట్స్ అనుకో కాన్సెప్ట్, ఈసీ అంటాము, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ కాదు, ఎలిజిబిలిటీ సర్టిఫికెట్. యోగ్యత ఉందా లేదా అని చూస్తాము ఎలిజిబిలిటీ సర్టిఫికెట్. మరి పెళ్లి చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉండాలి కదా. Are we looking to it? మనం నిన్న మొన్న మాట్లాడినప్పుడు మెడికల్ టెస్ట్ నుంచి మొదలుపెట్టి ఒకళ్ళ అభిప్రాయాలు ఇంకోళ్ళు తెలుసుకోవడానికి ఒక ఫిఫ్టీయో హండ్రెడో ఆబ్జెక్టివ్ టైప్ బిట్స్ మన అభిమతాలు ఎంతవరకు కలుస్తున్నాయి, all those things are there. But psychologically లేదా ఒక రకమైనటువంటి ఒక ఒక డిసిప్లిన్, ఒక నిబద్ధత, ఒక వాలంటరీ డిసిప్లిన్, ఒక ఎథికల్ వే ఉన్నవాళ్ళు మట్టికే, అంటే వివాహ చట్టంలో ఇమిడిన తర్వాత వివాహ పూర్వానికి పరలింగ సంపర్కము ఉండరాదు. And I'm talking about the ethics. ఇది ధర్మపథం కాబట్టి I'm using these words. వివాహానికి పూర్వము ఎటువంటి పరలింగ సంపర్కము ఉండరాదు, నెంబర్ వన్. కానీ ప్రకృతిలో ఏంటంటే మీకు ఒక పదహారు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళు, పద్దెనిమిది లీగల్ ఏజ్ అది కూడా మనం మాట్లాడాము, ఎయిటీన్ మనము పెట్టుకున్నా కూడా కట్ ఆఫ్ కింద అప్పటికే లైంగిక వాంఛలు మనుషుల్లో వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి వాంఛ యొక్క తీవ్రత, ప్రబలత ఏ ఏ రేంజ్లో ఉంటుంది అంటే it is again customized. వ్యక్తికి వ్యక్తికి చాలా డిఫరెన్స్ ఉంటుంది దాంట్లో. మనస్సు విద్య మీద లగ్నమై ఉన్నంతసేపు అది కొంచెం it may take a back seat, take a back seat. దాని మీద టైం ఉండదు దాని గురించి ఆలోచించడానికి.
అందుకే వీలైనంత వరకు మనిషి వాళ్ళ వాళ్ళ టాలెంటు, మ్యా మెరిటు, ఇంటెలిజెన్స్ను దృష్టిలో పెట్టుకుని, ఫినాన్షియల్ కండిషన్ కూడా దృష్టిలో పెట్టుకునేసి వీలైనంత వరకు చదువుతూనే ఉండాలి. చదువు ఆగిందా పెళ్లి చేసుకోవాలి. అంటే in the right interpretation of words, మీకు లైంగిక ఇచ్ఛ, పరలైంగిక ఇచ్ఛ, సెక్షువల్ సెన్సేషన్ స్టార్ట్ అయింది ఎయిటీన్ ఇయర్స్ కనుక్కున్నా కూడా అది తీవ్ర స్థాయి దాల్చనీయకుండా you should engage your attention fully in studies up to your P H D P D F level వరకు వెళ్ళడం. అందరూ అంటే అందరికీ హండ్రెడ్ పర్సెంట్ పాసిబుల్ కాకపోయినా కూడా వీలైనంత వరకు this should go. అది స్టాప్ అయినప్పుడు అటెన్షన్ నీళ్ళు ఎక్కడికో దగ్గరికి, నీరు పళ్ళ మెరుగు అనేసి ఏదో సామెత ఉంది. సో సో కనుక మన మైండ్ థాట్స్ అనేసి ఆ డైరెక్షన్లో పోయే అవకాశం ఉంది. దానికి గుర్రానికి కళ్ళం వేసినట్టు మైండ్కి కళ్ళం వేసి మీరు స్టాప్ చేసేటువంటి బ్రహ్మచర్య దీక్ష మీలో ఉంటే తప్ప, అది కూడా సాధనతో సాధించాలి. అంటే you need to be busy always in a right way, in a productive way, in a positive way, in a good way. This is another thing. I will come back. ఏ రకమైన లోపం ఉన్నా కూడా మనుషుల్లో ఒక దుర్మార్గమైన సమాజంలో we see different people, A B C category, ఉత్తములు, మధ్యములు, అధములు, అదర్వైజ్ ఉమా అంటాడు నేను, ఉత్తములు, మధ్యములు, అధములు. ఈ పనికిరాని వాడు పెళ్లి చేసుకొని ఇంకొక పనికిరాని వాడిని జెనెటికల్గా అది ఫ్లో అయ్యే అవకాశం ఉంది. ఎక్సెప్షన్స్ రేరుగా ఉన్నా కూడా what is the use? Then why do you marry? Marriage eligibility certificate ఉంటేనే తప్ప మ్యారేజ్ చేయకూడదనేటువంటి లీగల్ కండిషన్ పెట్టడానికి స్కోప్ లేకపోవచ్చు. ఇండివిజువల్ ఫ్రీడమ్కి వ్యతిరేకం కనుక కాన్స్టిట్యూషన్లో వ్యక్తి స్వేచ్ఛ గ్రాంట్ చేయబడి ఉండదు కనుక. కానీ డిబేట్ పర్పస్కి నా అభిప్రాయంలో నీ వ్యక్తిగత స్వేచ్ఛ సమాజ శ్రేయస్సుకి అడ్డొస్తే, నీ ఒక దొంగనో దుర్మార్గునో పుట్టిస్తే, అంటే genetically I'm telling what is the contri what is your contribution to the society. మనకి మదర్ ఇండియా అని ఒక సినిమా, if I remember, హిందీలో మళ్ళీ తర్వాత తెలుగులో కూడా వచ్చింది. తల్లి కొడుకును చంపుతుంది. సంఘ విద్రోహ శక్తిగా ఎదిగినప్పుడు తల్లే సొంత కొడుకుని చంపుతుంది. అంటే నేను అన్నదానికి అది ఒక రకమైనటువంటి రుజువు, అంటే రుజువు కాకపోయినా కూడా అది ఒక దృష్టాంతము. వ్యక్తి స్వేచ్ఛ సమాజ శ్రేయస్సుకు లోబడి ఉండాలి అనేది. సరే, మ్యారేజ్ ఎలిజిబిలిటీ సర్టిఫికేట్ ఎవరు వాళ్ళే? కమ్యూనిటీ వాళ్ళు ఇవ్వచ్చు. కమ్యూనిటీ పెద్దలు కానీ రిలీజియన్ పెద్దలు కానీ వీళ్ళ స్థితిగతులు గమనించి yes, this fellow is fit to discharge the discharge his marriage life responsibility. నేను మొన్న మధ్యలో ఒకటి బేగంపేటలో ఫ్లైఓవర్ కింద మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఒక ఎన్జిఓ కలిసి ఈ అనాథలు, అనాథలు అంటే ఏ రకంగా అనాథలు అంటే వాళ్ళు మ్యారేజ్ చేసుకొని పిల్లలు ఉండి ఇర్రెస్పాన్సిబుల్ బిహేవియర్ అన్నమాట, ఇంట్లో నుంచి వెళ్ళొచ్చేస్తారు. అటువంటి వాళ్ళకి వీళ్ళు అక్కడ వసతి కల్పన చేశారు. ఎనీబడి మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే you can see Begumpet flyover కింద రైల్వే స్టేషన్కి దగ్గరనే ఫ్లైఓవర్ కింద అది ఉంది. నేను ఊరికే సర నాకు ఇవన్నీ కాస్త అంటే సమాజంలో ఏమేమి జరుగుతున్నాయి అనే దాని మీద కొంత విశ్లేషణ, కొంత అబ్జర్వేషన్లో ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను వెళ్ళడం జరిగింది. అక్కడ వాళ్ళు త్రీ మంత్స్ అటువంటి వాళ్ళకి వసతి కల్పించి ఆ మూడు నెలల్లో వాళ్ళ వాళ్ళ యోగ్యతను బట్టి ఏదైనా ఉద్యోగ కల్పనకి కూడా they are helping. N G O plus M C H, M C H వాళ్ళ ప్లేస్ అది, దే వసతి వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, భోజన వసతి, నివాసం, బోత్ బోర్డింగ్ అండ్ లాడ్జింగ్. ఇది ఎవరికి అంటే మామూలుగా పెళ్ళయి పిల్లలు ఉండయి ఆవారా అంటాం మనం. ఆవారా అని రాజ్ కపూర్ పాత రోజుల్లో సినిమా కూడా వచ్చింది. అంటే వాళ్ళకి కొంతమందికి రెండు రకాల మనుషులు ప్రపంచంలో చాలా విచిత్రం ఏమంటే చాలా రకాల్లో ఈ రెండు రకాలు లెథార్జిక్, సోమరిపోతులు, ఏ పని చేయడం వాళ్ళకి ఇష్టం ఉండదు, they don't do any work. రెండవది వాళ్ళ తల్లిదండ్రులకు ఒక పిచ్చి ఉంటుంది, ఈ పే పెరిగిన కొడుక్కి ఏదో రకంగా అబద్ధం ఆడి కూడా పెళ్లి చేయాలనేటువంటి తపనలో ఉంటారు. అమ్మాయి కోసం తపన పడుతున్నారంటే I can understand. అంటే అమ్మాయి కోసం తపన పడితే అవతల ఇంకొక మగవాడే కదా ఈ పెళ్లి చేసేది. అంటే నేను ఇందాక మొదట్లో చెప్పాను, male marrying male, female marrying female, anybody is marrying any demand, no marriage, co living, ఇటువంటి పైత్యానికి పరాకాష్ఠ సమాజంలో ఎంత ఉండాలనో పరాకాష్ఠ కాకపోయినా కూడా చిగురాకులు ఆల్రెడీ ఉన్నాయి. Co living hostels are there. అదేం అఫెన్స్ కాదనేసి మన గౌరవనీయమైనటువంటి సుప్రీంకోర్టే అక్కడిక్కడ సెలవు ఇచ్చారు. ఇంకా వారు సెలవు ఇచ్చిన తర్వాత ఇంకా సమాజంలో ఎవరన్నా ఇటువంటి వాళ్ళు ఆగుతారా? బట్ then అయినప్పటికి కూడా సమాజంలో ఇప్పటికి కూడా ఈ మాత్రమైన సమాజము ఆరోగ్యంగా ఉందంటే ఇప్పటికి కూడా ధర్మ పట్ల నిబద్ధత ఉండేవాడు చాలామంది ఉన్నారు. So coming back, what I say is that వివాహ పూర్వము మీకు ఎటువంటి పరలింగ సంస్కారం ఉండరాదు, సంపర్కం ఉండరాదు. మీకు వాంఛ ప్రబలమైనప్పుడు immediately you step into marriage, number one. Number two, వివాహం చేసుకున్నారు, for some other reason you are not happy sexually with the wife or husband, even then you are bound by that. అదే వివాహము అగ్ని సాక్షిగా చేసుకున్న వివాహం కనుక వేరే వాళ్ళకి ఆ యోగ్యత ఉన్నా లేకపోయినా అది నువ్వు ముందే చెక్ చేసుకోవాలి, మెడికల్ రిపోర్ట్స్ కూడా చెక్ చేసుకోవాలి. నేను లాస్ట్ దీంట్లో ఎలాగో చెప్పాను, you be bound by it. ఇదే నా కర్మ, ఇదే నా ప్రాప్తము, ఇదే నా విధి అనుకునేసి యూ దానికి కట్టుబడి ఉండాలి జీవితకాలము, ఎంత కాలము జీవితకాలము. అయితే మనకి సమాజంలో అనాది నుంచి చారిత్రక పౌరాణిక ఘట్టాలు కూడా తీసుకుంటే కూడా దుర్మార్గం ఎంత ఉండాలనో అంత ఉంది.
రాజులకి ముగ్గురు నలుగురు రాణులు ఉంటారు. దాంట్లో సీనియరు, జూనియరు, మళ్ళీ అది ఉంది. పట్ట మహిషి, పట్టపు రాణి అంటాం, ఆ ఫస్ట్ క్వీన్, ఆమెకి రెస్పెక్టబుల్ సీటు. ఇక మిగిలిన వాళ్ళు to enjoy other two three queens ఉంటారు. ఇది అమానవీయమైన విషయం కదా, అయినా చెల్లుబాటులో ఉండేది. రాజుల సంగతి వదిలేసి normal people also doing the same way. కానీ కొంచెం కామన్ సెన్స్ యూస్ చేస్తే ప్రకృతిలో ఆడజభా ఆడ జనాభా మగ జనాభా దాదాపుగా more or less equal with little difference. అంటే దీన్ని బట్టి మనం ఏమన్నా కామన్ సెన్స్ ఉంటే మనం ఏం అర్థం చేసుకోవాలి, it is only one to one ratio అనేసి, ఓటీఓ వన్ టు వన్ కదా. అటువంటప్పుడు ఒక ఫిమేల్ ఇద్దరు ముగ్గురు హస్బెండ్ చేసుకోవడము, ఆర్ ఇద్దరు ముగ్గురితో లైంగిక సంబంధం పెట్టుకోవడము, ఆర్ రివర్స్లో మగవాడు ఇలా పెట్టుకోవడము, ఇది అధర్మమే కదా. కొంతన్న కొంత స్వీయ నియంత్రణ లేనివాడు మనిషి ఎట్లవుతాడు? సెల్ఫ్ కంట్రోల్, స్వీయ నియంత్రణ, సెల్ఫ్ కంట్రోల్. మరి కంట్రోల్ లేకుండా మనకి ఏమేమి ఫ్యాక్టర్స్ మన మీద నెగిటివ్గా ఇంపాక్ట్ చేస్తున్నాయంటే చాలా చేస్తున్నాయి, చాలా చేస్తున్నాయి. భగవద్గీత ప్రకారంగా మనకి మనోస్థైర్యం ఉండాలి, స్టెబిలిటీ ఆఫ్ the mind ఉండాలి, చిత్త చాంచల్యం ఉండరాదు, మనోచాపల్యము, జిహ్వా చాపల్యము, మనోచాంచల్యము, ఈ రెండు ఉండకుండా ఉన్నవాడే ధర్మపథములో జీవితకాలం మొత్తం కూడా ప్రయాణం చేయగలడు, అదర్వైజ్ not. Now మళ్ళీ ప్రస్తుత అంశంలోకి వస్తే, ఇదంతా కూడా ప్రస్తుత అంశంలో కిందకే లెక్క. మ్యారేజ్ అయింది, సరే ఫైవ్ సిక్స్ మంత్స్ అట్లా గడిచిపోయినాయి. ప్రతిదానికి టైమింగ్ అనేది జీవితంలో ఇంపార్టెంట్. ఏ వయసుకు ఆ ముచ్చట, ఏ వయసులో బాల్యంలో ఫోర్ ఫైవ్ ఇయర్స్ చాలా ముద్దొస్తుంటారు, they enjoy their life child, and elders also enjoy with the children. ఐదేళ్ల లోపలి బాల బాలికలతో చేసిన enjoyment you cannot have the same enjoyment from the growing children from the age of six to ten. అంటే వన్ ఇయర్ టూ ఇయర్స్ అటు ఇటు ఉండొచ్చు, నేను రమారమి సుమారుగా చెప్తున్నాను. మీరు ఒక పదిహేడేళ్ల బాలుని ఎత్తుకునేసి ముద్దాడలేరు కదా. Whereas you can do for with a four years boy or girl, we can do it. So ఏ ఏ కాలానికి ఏ సమయానికి జరగాల్సిన ముచ్చట అది జరగాలి. That is one thing. Now వివాహం ఏంది, you are enjoying your వివాహము. టైమింగ్ అనే దానికి నేను కనెక్ట్ చేసేది, మీకు తండ్రి అవడానికి కూడా ఒక టైం ఉంది. మీరు యాభై ఏళ్ళకి పిల్లల్ని కంటే తండ్రి అని యాభై ఒకటి అనిపించుకుంటే అది హృదయంగా రమ్యంగా ఉండదు. Your last child ఫాదర్కి చెప్తున్నాను, అంటే మగవాళ్ళకి maximum thirty five years max, అది కూడా మ్యాక్సిమం. అంటే ఇప్పుడు లేట్ మ్యారేజ్ జరుగుతున్నాయి కదా, ఎర్లీ మ్యారేజెస్, లేట్ మ్యారేజ్, ఈ రెండు ప్రతి దాంట్లో early, late, otherwise normal. Normal అనేది కొంచెం తక్కువ ఉంటాయి, అయితే ఇటు లేకపోతే అటు, ఇటు లేదు. ఇప్పుడు మ్యారేజ్లో అయితే అటే సుమారుగా థర్టీ ఇయర్స్ మగవాళ్ళకి, ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఆడవాళ్ళకి అదే మినిమం అయిపోయింది. But whatever your marriage should be within thirty years beyond doubt, అది మీ స్వీయ నిర్ణయమై ఉండాలి. And your second child, first and second child, last child thirty five ఇయర్స్కి పైన ఉండరాదు. అంటే between your marriage and below below thirty five years you need to have two children. Need to have అంటే కంపల్సరీ అని కాదు. Some people, there are certain childless couples, C L S, C L C. C L C అంటే చీఫ్ లేబర్ కమిషనర్ అనేది కూడా short form. I'm saying childless couple ఉంటారు ఫర్ what ever reason. ఈ చైల్డ్లెస్ కపుల్స్లో ఇప్పుడు వెరితలలో వేస్తుంది ఏంటంటే, సౌకర్యం ఉంది కనుక మెడికల్ టెక్నాలజీ, మెడికల్ ఫీల్డ్ ఇదవడం చేత సరోగసి అంటే భార్యకి గర్భం నిలవట్లేదు, అందుకనేసి ఈ స్పెర్మిని or whatever the medical language they use, they take a womb on rent. అద్దెకి మా చిన్నప్పుడు మేము సైకిల్ అద్దెకి తీసుకొని తిరిగేవాళ్ళం సరదాగా. కార్లు, మోటార్ సైకిల్ కూడా అద్దెకి ఇస్తారు, లేటర్గా అది వచ్చింది, that is also there. But taking on rent a mother's womb. So ఇక్కడ పిండం తయారైన తర్వాత అక్కడ ప్రవేశపెట్టి ఆ డెలివరీ టైంకి అది whatever that concept is there. నా షేర్ ఆఫ్ థాట్ ఏంటంటే, అంత కష్టపడి సరోగసి పద్ధతి తర్వాత తర్వాత ద్వారా పిల్లలను కనే బదులు you adopt a child, that is okay. పిల్లలు లేరు, what the hell is falling, మిన్ను విరిగి మీదేం పడట్లేదు కదా. You you show your affection to any child you come across. ఎవరన్నా కనిపిస్తే వాళ్ళకు పెన్సిలో, చాక్లెటో, పెన్నో ఇవ్వు. That way you can spend, and you spend your time and energy in service to society in whatever form. Start a N G O. అంటే మీకున్న కెపాసిటీని ఒక ఛానలైజేషన్, డ్రైన్ అంటే వేస్ట్, డిఆర్ఏఎన్, బ్రెయిన్ డ్రైన్ అంటే డ్రైన్ కూడా ఒక ఛానలే, కానీ ఇంకా more more sophisticated or more purposeful ఛానల్లో మీ తెలివితేటల్ని, మీ యోగ్యతలని ప్రవేశపెట్టచ్చు, ఇన్ ఇన్స్టెడ్ ఆఫ్ లేని దానికి కలవరపడే బదులు. So your first and child should be below thirty five years. ఒకవేళ కలిగితే ఓకే, కలగకపోయినా ఓకే. కలిగితే ఇద్దరు కొడుకులైనా పర్వాలేదు, ఇద్దరు బిడ్డలైనా సరే, ఒక కొడుకు ఒక బిడ్డ, బిడ్డ కొడుకు. I think yesterday I told this. So this is one thing. Thirty five ఇయర్స్కి you should put a stop as regards to the production of children. This is one thing. So Now రేపటి సెషన్లో we will discuss మగవాళ్ళకి కొన్ని పర్టికులర్ లక్షణాలు ఉంటాయి, ఆడవాళ్ళకు కూడా కొన్ని పర్టికులర్ లక్షణాలు ఉంటాయి. ఇన్ జనరల్ ఒక పర్టికులర్ కపుల్లో, ఇది ఓవరాల్ బ్రాడ్ అంబ్రెల్లా బాస్కెట్లో నుంచి ఒక if you take a particular couple, wife హస్బెండ్ను, వైఫ్కి కొన్ని గుణాలు ఉంటాయి, హస్బెండ్కి కొన్ని గుణాలు ఉంటాయి. మనం ముందే జాగ్రత్త పడితే మనం కామన్గా ఒకళ్ళకొకళ్ళకి we use the word in English we say compatibility. Compatible అంటే ఒకళ్ళకి ఒకళ్ళు ఎంతవరకు సరిపడి సరిపడినారు అనేది we say compatibility. Compatibility కనీసం ఒక సెవెంటీ పర్సెంట్ ఉంటే that will be fine, డెబ్బై శాతము. ఆర్ తక్కువలో తక్కువ యాభై కన్నా ఎక్కువ ఉండాలి. యాభై కన్నా తక్కువ అంటే not possible. కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ముప్పై ఐదు మార్కులు పాస్ మార్క్ కాదు, యాభై మార్కులు ఉండాలి. ఇంకా కొన్నిట్లో అరవై కూడా ఉంది. అంటే మినిమం ఒక్కో సబ్జెక్ట్లో యాభై రావాలి, ఓవరాల్ కలిపి అరవై. కొన్ని ప్రొఫెషనల్గా చాలా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో అది కూడా ఉంది. ఆ రకంగా కంపాటబిలిటీ బిట్వీన్ ఏ కపుల్ ఎంత బాగా ఉంటే వా అంత రమ్యంగా ఉంటుంది entire their marriage life. So ఈ థర్టీస్ ట్వంటీ నుంచి ట్వంటీ నైన్లో మూడు విశిష్టమైన లైఫ్ దశలు, mile stones and corner stones అని అంటుంటాను నేను, ఎంఏసిఎస్ క్యాపిటల్స్లో mile stone and corner stone. మీ విద్య పూర్తయింది, మీకు ఒక సంపాదనా మార్గము మీకు మీరు ఏర్పరచుకున్నారు with the help of your guidance of your parents or whatever, and then you got a better spouse. Compatibility బాగా ఉండే వాళ్ళను మీ తెలివితేటలు ఉన్నంత వరకు ఉపయోగించి మీకు జోడైన ఈడైనా ఈడైనా ఏజ్ వైజ్, జోడైనా కాంపిటెన్సీ కంపాటబిలిటీ వైజ్ మీరు సెలెక్ట్ చేసుకున్నారు. And it the life is running. And మీ ఇద్దరు పిల్లలు ముప్పై ఐదు ఏళ్ళు వచ్చే వరకు టూ చిల్డ్రన్ ఇంకా స్కూల్కి వెళ్ళే స్టేజ్కి రాలేదు. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారం అది టైం ఉన్నప్పుడు అది కూడా in course of time we will discuss on that also. And we have pre K G, L K G, Shishu Vihar, so many names we are doing, play school, pre play school, whatever names. అదే కాకుండా ఇద్దరు ఉద్యోగస్తులు అయినప్పుడు ఈ పాపనో బాబునో they park in that in that center, child care center, C C C child care సెంటర్లో ఇచ్చి ఎవరు ముందొస్తే ఆఫీస్ నుంచి వాళ్ళు వచ్చేటప్పుడు they collect the baby. Parking lots vehicles ఉంటాయని మనకి తెలుసు, కానీ ఇప్పుడు parking lots for the నేసెంట్ బేబీస్, చిన్న చిన్న బేబీస్ కూడా ఉంటున్నాయి. That is one thing. కొన్ని చాలా ఆశ్చర్యకరమైన విషయం ఉంటుంది. లైఫ్ అంతా చాలా వరకు ట్రస్ట్ మీద ఆధారపడి ఉంటుంది, ఫేత్ అండ్ ట్రస్ట్. ఇంకోటి, మనం ఏదో ఏదో అనుకుంటాము, we are nobody, we are nothing. మనకు ఎవరిని వెనక నుంచి ఎవరైనా ఒక గట్టి కర్రతోని బాత్తే we are nowhere. నువ్వెంత గొప్ప వాడివిగా, ఎన్ని క్వాలిఫికేషన్ ఉండని, ఎంత తెలివితేటలు ఉండని, this is the sensitivity level. We will stop here, continue tomorrow. బిట్టుగారి రాక మా పోక. నమస్తే. Over to you sir.
జీవనయానం శీర్షికలో ధారావాహిక ప్రసంగం చేసిన శ్రీ రామ్మోహన్ గారికి ధన్యవాదాలు.
Thank you sir.